ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం మిత్రులారా, మీ అందరికీ స్వాగతం. కన్యా రాశి వారికి ఈ నాలుగు ముఖ్యమైన విషయాలు నిజం కాబోతున్నాయి. దాని గురించి తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడాలి. ఎందుకంటే మీ జీవితంలో జరగబోయే ఈ మార్పు ఒక అద్భుతం. దాన్ని చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. మీ కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తాయి. ఆనందంతో మీరు గంతులు వేస్తారు. ఊరు వాడ అంతా మీ పేరు మారుమోగుతుంది. ప్రతి ఒక్కరి నోట మీ పేరే ఉంటుంది. మీ శత్రువులు అయితే అయ్యో దేవుడా, ఇదేమిటి ఇంత తక్కువ సమయంలో ఇతను ఈ స్థాయికి ఎలా చేరుకున్నాడు అని తల పట్టుకుని ఏడుస్తారు. మీకు చెప్పేదేమనగా మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరగబోతుంది. దాని గురించి మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ఈ సంఘటన మీ జీవితంలో డెబ్బై రెండు గంటలలో జరగబోతోంది. ఎందుకంటే ఇది సాధారణ మార్పు కాదు, మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేసే ఒక గొప్ప సంఘటన. మీరు పేదరికం నుంచి రాజు అవుతారు. ప్రతి చోట మీ పేరే వినిపిస్తుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ప్రతిదీ మీకు లభిస్తుంది. అది కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, గౌరవం కావచ్చు, కీర్తి కావచ్చు, లేదా డబ్బైనా కావచ్చు. మీకు కావలసింది ఏదైనా కావచ్చు, అన్నీ మీకు దక్కనున్నాయి. మరియు ఈ నాలుగు కోరికలు నెరవేరుతాయి. అలాగే మీ నాలుగు కోరికలు కూడా నెరవేరుతాయి. ఆ నాలుగు విషయాలు ఏమిటో తెలుసుకోవడమే మీకు మిగిలినది. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. కన్యారాశి వారికి కర్మలకు తగిన ఫలితం. మిత్రులారా, మీరు గతంలో చాలా కష్టపడ్డారు, కానీ అప్పుడు మీకు తగిన ఫలితమైతే లభించలేదు. అయితే ఇప్పుడు కన్యా రాశి వారి జాతకం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే విఘ్నహర్త శ్రీ గణేశుడి ఆశీస్సులు మీపై కురుస్తున్నాయి. భగవంతుడు మీ మంచి కర్మలను చూశారు, మీ కష్టాలను పరీక్షించారు. ఇప్పుడు మీ కష్టానికి తగిన ఫలితం లభించే సమయమైతే వచ్చేసింది. కాబట్టి ఈ సమయం మీకు చాలా ప్రత్యేకమైనది. అందుకే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు కూడా తప్పకుండా చూడండి. ఎందుకంటే మీ జీవితానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నాం. అందుకే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాత మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. కన్యారాశి వారికి కష్టాలు తొలగి కొత్త మార్గాలు ఏర్పడబోతున్నాయి. ఇప్పుడు కన్యారాశి వారి జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. గత కొంతకాలంగా మీరు చాలా దుఃఖాలను, కష్టాలు, సమస్యలను ఎదుర్కొన్నారు. చాలా కష్టపడ్డారు. చాలా సార్లు మీరు గుడ్డిగా నమ్మిన మీ సొంత మనుషులే మిమ్మల్ని మోసం చేశారు. తరువాత మీకు బాధ కలిగించారు. కానీ ఇప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు.
టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఇప్పుడు మీ సమయం మారుతుంది. మీరు ఇప్పుడు శ్రీ గణేశుడు మీ జీవితంలో వెలుగును తీసుకురాబోతున్నాడు. మీ అదృష్టం నాలుగు రెట్లు ప్రకాశించబోతుంది. ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారి నిజ స్వరూపం బయటపడుతుంది. వారి నిజం మీ ముందుకి రాబోతుంది. మీ నిజమైన మిత్రుడు ఎవరో, మీ అతిపెద్ద శత్రువు ఎవరో మరియు మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారి నుండి మీరు ఎవరి నుండి జాగ్రత్తగా ఉండాలో కన్యా రాశి వారికి దైవ కృపతో అద్భుతాలు ఎలా జరుగుతున్నాయి. కానీ మిత్రులారా, ఒక సామెత అయితే ఉంది కదా, ఎవ్వరు ఎవ్వరి కోసం గోతులు తవ్వుతారో వారే ఆ గోతిలో పడతారు. ఎందుకంటే భగవంతుని ఇంటిలో ఆలస్యం ఉండవచ్చు కానీ అన్యాయం ఉండదు. ఎందుకంటే మా గురువు గారు చెప్తారు, ఎవ్వరు ఎలాంటి కర్మ చేశారో వారికి అలాంటి ఫలితమే లభిస్తుంది. మీరు మంచి కర్మలు చేస్తే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు చెడు కర్మలు చేస్తే మీకు చెడు ఫలితాలు లభిస్తాయి. ఎందుకంటే భగవంతుడి ఇంటిలో ఆలస్యం ఉండవచ్చు కానీ అన్యాయం ఉండదు. ఆయన ఇచ్చేటప్పుడు తలుపులు బద్దలు కొట్టుకొని ఇస్తాడు. ఎందుకంటే నా ప్రియమైన మిత్రులారా, విఘ్నహర్త శ్రీ గణేశుడు మీ చెయ్యి పట్టుకున్నారు. ఇప్పుడు మీ జీవితంలో బాధపడవలసిన అవసరమైతే లేదు. కేవలం పరిష్కారం మరియు అద్భుతాలకు సమయం రాబోతోంది. గణపతి బప్ప అనుగ్రహం ఎవరిపై పడుతుందో ఆ వ్యక్తి అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేస్తాడు. గణేశుడు ఇప్పుడు మీ రాశిలో కొలువు తీరబోతున్నాడు. మరియు ఈ ఉనికి సాధారణమైనదైతే కాదు, ఇది మీ జీవితం పూర్తిగా మారే క్షణమైతే వచ్చేసింది. ఆకాశం నుండి శుభ సంకేతాలు వస్తున్నాయి. ఇప్పుడు విజయం, శాంతి మరియు సంపద మీ వైపు దూసుకు వస్తున్నాయి. గణేశుడు దయ చూపినప్పుడు సగం కాదు, పూర్తి ఆశీర్వాదం ఇస్తాడు. ఎలాంటి షరతులు, ఎలాంటి అడ్డంకులు లేకుండా. ఇది గణేశుని యొక్క వరద హస్తం మీ తలపై ఉన్న సమయం మరియు అతని ఆశీర్వాదం మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. ఇప్పుడు ప్రతి రంగంలోనూ మంచి ఫలితాలు కనిపిస్తాయి. అది ధనస్థితి కావచ్చు, కుటుంబ సంబంధాలు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, మనసు యొక్క స్థిరత్వం కావచ్చు. ఇది లోపల శక్తి మేల్కొనే సమయం మరియు గణేశుడి ఆశీర్వాదంతో ప్రతి మార్గం స్వయంచాలకంగా సులభంగా అవుతుంది. ఏదైతే జరగబోతుందో అది మీ సంకల్పం ద్వారా మాత్రమే కాదు, గణేశుడి ప్రణాళిక ద్వారా జరుగుతుంది. ఈ సంఘటనలు మీ నియంత్రణకు మించినవిగా ఉంటాయి, కానీ చివరికి మీ పక్షమే జరుగుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే రాబోతుంది. రాబోయే కాలంలో మీ నియంత్రణకు మించిన సంఘటనలు జరగబోతున్నాయి మరియు మీరు కోరుకున్న వాటిని ఆపలేరు. అది దేవుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వచ్చే సమయం అయితే వచ్చేసింది. కొందరికి ఇది సంపదకు సమయం అయితే కొందరు కష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. భగవంతుడు తన ఆశీర్వాదాన్ని కురిపించినప్పుడు ఒక సాధారణ వ్యక్తి కూడా మహారాజు కావచ్చు.
ఇది మీ తలరాత మారబోయే సమయం. భగవంతుడి లీల, మీ ప్రభావం మీ జీవితంపై, భగవంతుని ఆశీర్వాదాలు మీ జీవితంపై లోతుగా ఉంటుంది మరియు మీ జీవితం ఒక కొత్త దిశలో ఎలా సాగుతుందో మీరు చూస్తారు. ధైర్యంగా ఉండండి మరియు జరుగుతున్నదంతా భగవంతుని కోరిక మేరకే జరుగుతుందని నమ్మండి. ఆయన ఎప్పుడు మీ చెంతనే ఉంటాడు. మీ జీవితంలో మార్పులు వస్తాయి మరియు కొన్నిసార్లు ఈ మార్పు ఇంత పెద్దదిగా ఉంటుంది, ప్రపంచం కూడా ఆశ్చర్యపోతుంది. అయితే కన్యా రాశి వారు కొత్త ఉదయం వైపు ఎలా వెళ్ళబోతున్నారు? ఇప్పుడు మీరు మీ కర్మలపై దృష్టి పెట్టాలి, ఎందుకంటే ఈ సమయం చాలా ముఖ్యమైనది. జరగాల్సినది జరిగేది జరిగి తీరుతుంది. దీన్ని ఆపే శక్తి అయితే ఎవ్వరికీ లేదు. ఇప్పుడు మీరు మీ పాత సమస్యలను వదిలి ముందుకైతే సాగండి. ఎవరైనా మీకు ఏదైనా చెప్పినా దానిని విమర్శించండి మరియు మీ మార్గాలలో వెళ్ళండి, ఎందుకంటే భగవంతుడి కృపతో మీ సమయం ఇప్పుడు మారబోతుంది. అవును, ఒక పెద్ద లక్ష్యంపై దృష్టి కేంద్రీకరించినప్పుడు చిన్న చిన్న సమస్యలు మనల్ని ఎప్పుడూ ఆపలేవు అంటారు కదా. ఇప్పుడు మీరు మీ ఆలోచనలను మార్చుకొని మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో ముందుకు తీసుకెళ్లవలసిన సమయం అయితే వచ్చేసింది. ఈ క్షణం మీ జీవితానికి ఒక చాలా పెద్ద శుభవార్త అయితే తీసుకొచ్చింది. రాబోయే సమయం మీ జీవితంలో అతిపెద్ద మార్పును నిర్మించబోతుంది. మీరు ఏదైనా కష్టం ద్వారా వెళుతున్నట్లయితే చింతించాల్సిన అవసరం అయితే లేదు. గుర్తుంచుకోండి, భగవంతుడు ఎవరిపై దయ చూపుతాడో వారి జీవితంలో ఆనందం వర్షం కురుస్తుంది మరియు ఒక పేదవాడు కూడా రాత్రికి రాత్రే ధనవంతుడు కావచ్చు. రాబోయే డెబ్బై రెండు గంటలలో ఒక మార్పు జరుగుతుంది. అది మిమ్మల్ని పేదరికం నుండి నేరుగా ధనవంతులుగా మార్చగలదు. ఇది కొంతమంది కష్టపడతారని మరి కొందరి జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు వస్తుందని సూచిస్తుంది. భగవంతుడి దయ ఉన్నప్పుడు ఏ పరిస్థితి కూడా అసాధ్యం కాదు. మీరు కఠినమైన పరీక్షలను ఎదుర్కొన్నట్లయితే ఓపిక పట్టండి, ఎందుకంటే ఇది భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్న సమయం. ఏది జరిగినా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి మరియు సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోండి. ముఖంలో సంతోషం వెల్లువిరుస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని దూరం పెట్టిన వారు ఇప్పుడు మిమ్మల్ని పొగుడుతారు మరియు మిమ్మల్ని వ్యతిరేకించిన వారి మాటలు ఆగిపోతాయి. ఎందుకంటే ఈ సమయంలో ఏదో ఒకటి జరుగుతుంది. అది మీ ఆనందాన్ని ఆకాశానికి చేరుస్తుంది. మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరుగుతుంది. దానితో మీ కలలన్నీ నిజమవుతాయి. మీ అదృష్టం ప్రకాశిస్తుంది మరియు మీ జీవితం మారుతుంది. మీ విజయం యొక్క కాంతి ఎంత ప్రకాశవంతంగా ఉంటుందంటే మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వారు ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీ కష్టం ఫలిస్తుంది మరియు మీ విజయం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఈ విజయం ఎంత గొప్పదిగా ఉంటుందంటే మీరు మిమ్మల్ని ఆపుకోలేరు మరియు ఆనందంతో ఊగిపోతారు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఎందుకంటే రాబోయే కాలంలో మీ జీవితంలో ఇంకా గొప్ప మార్పులు వస్తాయి. మీరు కలలు కంటున్న విజయం ఇప్పుడు నిజం కాబోతుంది.
ఇప్పుడు మీ కష్టం మరియు ఉన్నత శిఖరాలకు చేర్చే సమయమైతే వచ్చేసింది. మరియు మీ ప్రత్యర్థులకు కూడా మీ విజయాన్ని అంగీకరిస్తారు. అయితే కన్యారాశి వారికి నెరవేరనున్న కోరికలేంటో తెలుసుకుందాం. ఇప్పుడు మీ ఇంటి ప్రాంగణంలో సంతోషాలు కురుస్తున్న ఆ క్షణం ఎంతో దూరంలో అయితే లేదు. సంవత్సరాలుగా మీరు మీ హృదయంలో దాచుకున్న కోరికలు ఇప్పుడు నెమ్మదిగా నెరవేరతాయి. మీ అదృష్టం యొక్క మూసి ఉన్న ఖజానా ఇప్పుడు తెరుచుకోబోతుంది మరియు దాని నుండి అదృష్టపు వెలుగులు ప్రసరిస్తుంది. అది మిమ్మల్ని మాత్రమే కాదు, మీ మొత్తం కుటుంబాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. మీరు ఎప్పుడు ఊహించని ప్రతిపాదనలు మీకు లభిస్తాయి. కార్యక్షేత్రంలో కొత్త అవకాశాలు, వ్యాపారంలో విస్తరణ మరియు సమాజంలో మీ మాన ప్రతిష్ట అకస్మాత్తుగా పెరుగుతాయి. ప్రజలు మీ నుండి ప్రేరణ పొందుతారు మరియు మీ అనుభవాలను వినడం ద్వారా తమ జీవితంలో మార్పులు తెచ్చుకుంటారు. గతంలో ఎక్కడ అడ్డంకులు ఉండవో ఇప్పుడు అక్కడ మార్గాలు స్వయంచాలకంగా ఏర్పడతాయి. గణేశుని కృపతో మీ అన్ని పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కఠినమైన పనులు కూడా సులభమవుతాయి. మరియు ఇప్పటి వరకు కష్టంగా అనిపించిన మార్గాలే ఇప్పుడు మీ విజయానికి వేదిక కాబోతుంది. గుర్తుంచుకోండి, ఇవన్నీ ఊరికే జరగడం లేదు. ఇది మీ కర్మల ఫలితం, మీ శ్రద్ధ ఫలితం మరియు మీలో దాగి ఉన్న ఆత్మబలం యొక్క ఫలితం. దానిని ఇప్పుడు విశ్వం గుర్తించింది మరియు విశ్వం మద్దతు ఇచ్చినప్పుడు విధి కూడా మోకరిల్లుతుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మండి, ఎందుకంటే ఇది లేచి నిలబడడానికి, ముందుకు సాగడానికి మరియు మీ విధిని కొత్త రూపాన్ని ఇవ్వడానికి సమయమైతే వచ్చింది. మీ జీవితంలో ఈ కొత్త ఉదయం ఇప్పుడు చాలా దగ్గరగా ఉంది. అవును మిత్రులారా, నేను ఇది నిజం చెబుతున్నాను. ఈ నాలుగు విషయాలు మీకు నిజంగానే జరుగుతాయి. విఘ్నహర్త అని పిలువబడే గణేశుడు మీ రాశిపై దృష్టి సారించారు మరియు గణపతుడు అనుగ్రహం కలిగించినప్పుడు అడ్డంకులు దానంతట అవే తొలగిపోతాయి. మీరు ఇప్పుడు భయపడవలసిన అవసరమైతే లేదు, ఎందుకంటే గణేశుడు త్వరలో మీ జీవితంలో నెరవేరబోయే నాలుగు విషయాలు నిర్ణయించారు. నేనైతే వాటి సంకేతాలనైతే మీకు తెలియపరుస్తాను. మీ జీవితంలో రాబోయే నాలుగు అద్భుతమైన మార్పులు కన్యారాశి వారికి ఏమిటంటే, మీరు ఎదురు చూస్తున్న ఆ గొప్ప మార్పులు అయితే ఇవే. ఒకటి, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు మీ ప్రయత్నాలకు అడ్డంగా నిలిచిన ప్రతి ఆటంకం తొలగిపోతుంది. మీ పనులలో ఎలాంటి అవాంతరాలు ఉండవు. మీరు ప్రారంభించిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. మీ దారిలో ఉన్న ప్రతి అడ్డంకి తొలగిపోయి మీ లక్ష్యాలను చేరుకోవడానికి మార్గం తయారవుతుంది. మరియు రెండవది, ధనలాభం మరియు ఆర్థిక పురోగతి.
ఆర్థిక సమస్యలు మిమ్మల్ని వేధించిన కాలం ముగిసింది. ఇప్పుడు మీరు అనూహ్యంగా ధనాన్ని పొందుతారు. అది ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు కావచ్చు, లేదా ఊహించని కొత్త ఆదాయ మార్గాలైనా కావచ్చు. మీ అదృష్టం తలుపులు తెరుచుకుంది. ఆర్థికంగా మీరు ఉన్నత స్థానానికైతే చేరుకుంటారు. మూడవది, సంబంధాలలో మాధుర్యం. కుటుంబంలో లేదా బంధువులతో ఉన్న విభేదాలు, అపార్థాలు తొలగిపోతాయి. సంబంధంలో ప్రేమ, ఆప్యాయత మరియు సామరస్యం పెరుగుతాయి. ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ఇది మీ మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. నాలుగవది, కీర్తి మరియు గౌరవం. మీ కష్టానికి తగిన గుర్తింపు అయితే లభిస్తుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసిన పనులకు ప్రశంసలు కూడా అందుకుంటారు. మిమ్మల్ని గతంలో పట్టించుకోని వారు ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు. మీ కృషికి లభించే ఈ గుర్తింపు మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. అయితే ఈ సమయంలో మీరు చేయకూడని పనులు ఏమిటంటే, మీరు ఈ సానుకూల మార్పులను పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే నేను చెప్పే ఈ పనులకు దూరంగా ఉండండి. ఒకటి, నిరాశ మరియు ప్రతికూల ఆలోచనలు. మీ జీవితంలో మంచి జరగబోతుందని నమ్మండి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశ చెందకండి లేదా ప్రతికూలంగా ఆలోచించకండి. మీరు ఆలోచనలు మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. గతంలో జరిగిపోయిన పాత కష్టాలు, వైఫల్యాల గురించి పదే పదే ఆలోచించి బాధపడకండి. గతానిని పట్టుకొని వేలాడడం భవిష్యత్తు వైపు అడుగులు వేయకుండా మిమ్మల్ని ఆపేస్తుంది. తరువాతది, ఇతరులతో అనవసర వాదనలు లేదా ఘర్షణలు. ఈ సమయం మీ విజయం కోసం కేంద్రీకరించవలసిన సమయం. ఇతరులతో చిన్న చిన్న విషయాల కోసం వాదనలకు దిగడం లేదా ఘర్షణ పడడం వల్ల మీ శక్తి వృధా అవుతుంది. ప్రశాంతంగా ఉండండి. తరువాతది ఆత్మవిశ్వాసం కోల్పోవడం. మీకు అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని గుర్తుంచుకోండి. మీ సామర్థ్యాలపై మీకు నమ్మకం ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం మీ పురోగతిని అడ్డుకుంటుంది. తరువాతది అసూయ పరుల మాటలు వినడం. మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి ప్రయత్నించవచ్చు. వారి ప్రతికూల మాటలను పట్టించుకోవద్దు. మీ లక్ష్యంపై దృష్టి సారించండి. తరువాతది సోమరితనం మరియు నిర్లక్ష్యం. శుభ సమయం వచ్చింది కదా అని సోమరితనంగా ఉండకండి. మీ ప్రయత్నాలను కొనసాగించండి. దేవుని ఆశీస్సులతో పాటు మీ కృషి కూడా అవసరం. మీ జీవితంలో అద్భుతమైన మార్పులను ఆకర్షించడానికి మరియు ఆటంకాలను తొలగించడానికి కొన్ని మంత్రాలైతే మీరు పఠించాలి. అవి ఏమిటంటే, శ్రీ గణేష మంత్రం. ప్రతి పని ప్రారంభానికి ముందు విఘ్నేశ్వరుణ్ణి స్మరించడం శ్రేష్టం. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా మీ పనుల్లోని అడ్డంకులు తొలగిపోయి విజయం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించండి. అలాగే లక్ష్మీ మంత్రం. ధనలాభం మరియు ఆర్థిక పురోగతి కోసం ఈ మంత్రాన్ని పఠించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.
ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాయే ప్రసిద్ ప్రసిద్ హ్రీం క్లీం ఓం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు దీపారాధన చేసిన తరువాత పఠించండి. అలాగే మీరు ధరించవలసిన రంగులు, మీరు ధరించే రంగులు మీపై మరియు మీ చుట్టూ ఉన్న శక్తిపై ప్రభావం చూపుతుంది. సానుకూలతను ఆకర్షించడానికి మీరు ధరించదగిన కొన్ని రంగుల గురించి అయితే చెప్తాను. మొదటిది పసుపు రంగు, రెండవది ఆకుపచ్చ, మూడవది లేత గులాబీ రంగు, నాలుగవది తెలుపు రంగు. ఈ మంత్రాలు మరియు రంగులు మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురావడానికి సహాయపడతాయి. అలాగే మీరు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.